Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి మూడో భాగాన్ని వినేద్దాం. విక్కీ వైశూల సత్యనారాయణ స్వామి వ్రతం ఏర్పాట్లు జరుగుతున్నాయి. విక్కీ రెడీ అయి వస్తాడు. రేయ్, ఈ పంచికట్లు భలే ఉన్నావురా అన్నాడు భరత్. Thanks రా అన్నాడు విక్కీ. పద, మా చెల్లి రెడీ అయి వచ్చిందేమో, పూజ మొదలు పెట్టేస్తారు అన్నాడు భరత్. చెల్లా అన్నాడు ఆశ్చర్యంగా విక్కీ. హా అవును, నేను నిన్ను బావా అంటాను, మరి నీ భార్య నాకు చెల్లే కదా అవుతుంది. అయినా ఇప్పుడు కొత్తగా అయ్యేదేంటి, నేను వైశుని ఎప్పటి నుంచో చెల్లి అనేవాడిని కదా అన్నాడు భరత్. అవును అనేవాడివి, కానీ మధ్యలో ఆపేశావు కదా. లాస్ట్ టైం రాఖీ రోజు కూడా అది రాఖీ తీసుకొస్తే కట్టించుకోకుండా వెళ్ళిపోయావే అన్నాడు విక్కీ. అప్పుడంటే అది నిన్ను అనవసరంగా అపార్థం చేసుకుంది అని కోపం అన్నాడు భరత్. అబ్బో, అందుకేనా పెళ్ళికి అది వచ్చి స్పెషల్గా ఇన్వైట్ చేసినా రాలేదు అన్నాడు విక్కీ. అవునరా, నీ ప్లేస్లో ఇంకొకడు ఉంటే ఎలా చూడగలను అనుకున్నావు అని మనసులో అనుకున్నాడు. సరే పద పద, టైం అవుతుంది అని పూజ దగ్గరికి వెళ్ళారు. వైషు కూడా రెడీ అయి వచ్చింది. పంతులు గారు ఇద్దరిని కూర్చోబెట్టి పూజ జరిపించారు. ఇద్దరు చూడముచ్చటైన జంట అనుకున్నారు అందరూ. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే అక్కడున్న అందరి కళ్ళల్లో సంతోషం కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంది. పంతులు గారు విక్కీ చేత వైషు నుదిటిన పాపిట్లో కుంకుమ పెట్టించారు. వైషు చేత విక్కీకి కుంకుమ పెట్టించారు. వాళ్ళిద్దరికీ ఇంతకుముందు తమ బాండింగ్ గుర్తొచ్చింది. వైషు విక్కీ కలిసి ఎప్పుడూ గుడికి వెళ్ళినా ఒకరికొకరు కుంకుమ పెట్టుకునే వాళ్ళు చిన్నప్పటి నుంచి. అలా చేయకూడదని పెద్దవాళ్ళు చెప్పినా మీవన్నీ చాదస్తాలే అని వినేవాళ్ళే కాదు. పంతులు గారు పూజ పూర్తి చేసి ఇద్దరినీ ఆశీర్వదించారు. పంతులు గారు అలాగే కార్యానికి కూడా ఒక మంచి రోజు చూడండి అన్నది వసుధ. పంతులు గారు పుస్తకాన్ని అటూ ఇటూ తిరిగేసి ఫైనల్గా రేపు రాత్రి ముహూర్తం బాగుంది అని చెప్పి వెళ్ళారు. తల్లి చేష్టలకి వైషుకి పిచ్చ కోపం వస్తూ ఉంది, కానీ ఏమీ అనలేక చూస్తూ ఉంది. తర్వాత అందరూ కలిసి భోజనం చేశారు. సాయంత్రం రిసెప్షన్ జరుగుతుంది. విక్రమ్ ఫ్రెండ్స్, వైషు ఫ్రెండ్స్, శేఖర్, ప్రకాష్లా బిజినెస్ ఫ్రెండ్స్ అంతా వచ్చారు. అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఆశీర్వదించారు. శేఖర్ గారి ఫ్రెండ్ ఒకతను కపుల్ రింగ్స్ గిఫ్ట్గా ఇచ్చారు, అందరి ముందు మార్చుకోండి అని. వసుధ గారు సైగ చేయడంతో వైషు చేయి ముందుకు చాపింది. విక్కీ రింగ్ తొడిగాడు. తర్వాత విక్రమ్ చేతికి వైషు రింగ్ తొడిగింది. తర్వాత ఇద్దరూ దండలు మార్చుకున్నారు. మరుసటి రోజు, రే బావా, నా ఫోన్ మొన్న ఎక్కడో మిస్ అయిందిరా, కొంచెం ఆ కళ్యాణ మంటపం వరకు వెళ్ళి చూసి వద్దామా అన్నాడు విక్రమ్. ఓ సారీరా, ఇవ్వటం మర్చిపోయాను, నా దగ్గరే ఉంది నీ ఫోన్, తర్వాత ఇవ్వచ్చులే అని ఊరుకున్నాను అని విక్రమ్ ఫోన్ తెచ్చిచ్చాడు భరత్. విక్రమ్ తీసుకుంటూ, ఎక్కడ దొరికిందిరా నీకు ఇది అన్నాడు. ఆ రూమ్లోని దొరికింది ఆ రోజు అన్నాడు భరత్. ఓ అని ఓపెన్ చేసి చూశాడు విక్రమ్. ఫోన్ అంతా వాళ్ళ marriages photos, reception photos, wishes, మెసేజెస్తో నిండిపోయింది. చిరాకేసి విసిరి పడేశాడు. ఏమైందిరా, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు అన్నాడు భరత్. చిరాక్ కాక మరికేంటి, ఆ ఫోన్ నిండా మా పెళ్లి ఫొటోస్, విషెస్, మెసేజెస్ ఉన్నాయి అన్నాడు. దాని కోపం ఎందుకురా, ఎవరైనా పెళ్లి ఫొటోస్ చూసుకొని సంతోషపడతారు, నువ్వెందుకు చిరాకు పడుతున్నావు అన్నాడు భరత్.
అది సంతోషంగా ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకిరా, మాలాంటి పెళ్ళి కాదు అన్నాడు అసహనంగా విక్కీ. నీకు వైషు అంటే ఇష్టం లేదా అన్నాడు భరత్. ఇష్టం కాదురా, ప్రాణం నాకు అదంటే అన్నాడు విక్కీ. మరి ఇంకా నీ ప్రాబ్లం ఏంట్రా? రేయ్, మీకు అందరికీ పిచ్చి ఏమైనా పట్టిందా? నాన్న అలాగే మాట్లాడుతున్నారు, నువ్వు ఇలాగే మాట్లాడుతున్నావు. మేము కలుస్తామని మీరంతా భ్రమపడుతున్నారు, కానీ అది జరిగేదే కాదు అని మీకు ఎలా అర్థమయ్యేలో చెప్పాలో నాకు తెలియట్లేదు అన్నాడు విక్కీ. అవును, నేను వైషుని లవ్ చేస్తున్నాను అని నాన్నకి ఎలా తెలుసురా అన్నాడు. ఏమోరా నాకేం తెలుసు అన్నాడు కొంచెం తడబడుతూ. మళ్ళీ తనే, మిమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదరా, కొడుకు మనసులో ఏముందో తండ్రికి అర్థమై ఉంటుందిలే అన్నాడు కవర్ చేస్తున్నట్లు భరత్. ఏమోరా, అసలు నాన్న అలా మా పెళ్ళి అనటం ఏంటో, దానికి వైషు ఒప్పుకోవడం ఏంటో, నువ్వు నన్ను రెడీ చేసి పెళ్లి కొడుకుని చేయటం ఏంటో నాకు అర్థం కావట్లేదు అన్నాడు విక్కీ. అవునరా, నువ్వు అంత త్వరగా కళ్యాణ మంటపానికి ఎలా వచ్చావు? చాలా దూరం కదా నీకు అన్నాడు విక్కీ. అది అది హా ఆ పని ఉండి అటు వెళ్ళానురా, అంకుల్ ఫోన్ చేసి చెప్పేసరికి వెంటనే వచ్చేసాను అన్నాడు భరత్. అటు సైడ్ నీకేం పనిరా అన్నాడు ఆశ్చర్యంగా విక్కీ. ఏదో ఉందిలేరా, ఇప్పుడు అది అంత ఇంపార్టెంటా? ముందు రాత్రి జరగబోయే మీ శోభనం గురించి ఆలోచించు అన్నాడు భరత్. అదొక్కటే తక్కువ నా మొహానికి, రాత్రి అది చేయబోయే గోల తలుచుకుంటే ఇప్పుడే భయమేస్తుంది అన్నాడు విక్కీ. మరుసటి రోజు రాత్రికి శోభనానికి ముహూర్తం పెడతారు. విక్కీకి నైట్ శోభనం గదిలో వైషు ఎంత గొడవ చేస్తుందని భయంగా ఉంటుంది. బావా, నాకు ఒక డౌట్ అడగనా నిన్ను అన్నాడు భరత్. ఏంటో అది అన్నాడు వెటకారంగా విక్కీ. ఎవ్వరికీ భయపడని నువ్వు వైషుకి ఎందుకు భయపడతావు? తనేం చేసినా తనని పల్లెత్తు మాట కూడా అనవు ఎందుకు అన్నాడు భరత్ నవ్వుతూ. అదంటే నాకు ప్రాణం రా, పొరపాటున కూడా అది బాధపడినా దాని కళ్ళల్లో నీళ్లు వచ్చినా నా గుండె విలవిల్లాడిపోతుంది. అందుకే అది బాధపడే పనులు, దాన్ని బాధపెట్టే విషయాలు ఏవీ నాకు నచ్చవు అన్నాడు విక్కీ. మరి ఇంత ప్రేమ ఉన్నవాడివి తనని ఎలా వదులుకోవాలనుకున్నావరా అన్నాడు భరత్. తన కోసమే అన్నాడు విక్కీ. ఏంటి అన్నాడు అర్థం కానట్లు చూస్తూ భరత్. అవునరా, తను ఆల్రెడీ రాజేష్ని లవ్ చేస్తుంది. తన ప్రేమ ఫెయిల్ అయితే తను తట్టుకోలేదని నా ప్రేమను వదులుకున్నాను. ప్రేమ అంటే మనం ప్రేమించే వాళ్ళు సంతోషంగా ఉండేలా చేయటమే కదా. భరత్కి విక్కీ ప్రేమకి ఆశ్చర్యం వేసింది. ఈ మాటలన్నీ అప్పుడే అటు సైడ్ నుంచి వెళ్తున్న ప్రకాష్ గారు విన్నారు. నా కూతురికి నువ్వే కరెక్ట్ పార్ట్నర్ విక్కీ, నీ అంతలా తనని ఎవరూ ప్రేమించలేరు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రకాష్. అప్పుడే అక్కడికి కీర్తి వచ్చింది. విక్కీ డోర్ నాక్ చేసింది, లోపలికి రావచ్చా అంటూ. రా కీర్తి, ఏంటి కొత్తగా అలా అడుగుతున్నావు అన్నాడు. వచ్చింది శూర్పణఖ అనుకున్నాడు మనసులో భరత్. మరి అన్నీ కొత్తగానే జరిగాయి కదా అంది లోపలికి వెళ్తూ కీర్తి.
సారీ కీర్తి, అనుకోని పరిస్థితుల్లో అలా జరిగిపోయింది అన్నాడు విక్కీ. అంతా అబద్ధం, నువ్వు ఇంకా వైషుని మర్చిపోలేదు, అందుకే అంకుల్ అడిగిన వెంటనే ఒప్పేసుకున్నావు, నా గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు అంటూ ఏడుస్తూ విక్కీని హగ్ చేసుకుంది. విక్కీ తనని ఓదార్చే ఉద్దేశంతో హగ్ చేసుకుని వెన్ను నిమురుతూ ఉన్నాడు. అదంతా ఎదురుగా ఉన్న రూమ్లో నుంచి అప్పుడే బయటకు వచ్చిన వైషు చూస్తుంది. అది భరత్ గమనించాడు. మెల్లగా విక్కీకి సైగ చేశాడు వైషు చూస్తుందని. వైషుకి డోర్ ఎదురుగా ఉన్న విక్కీ, కీర్తి మాత్రమే కనిపించారు, భరత్ కనిపించలేదు. నన్ను పెళ్లి చేసుకొని నీ గర్ల్ ఫ్రెండ్తో రొమాన్స్ చేస్తున్నావా, చెప్తా నీ సంగతి రాత్రికి అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ క్లోజ్ చేసుకుంది వైషు. విక్కీ కీర్తిని దూరం జరిపి పక్కన చైర్లో కూర్చున్నాడు. కీర్తిని కూడా కూర్చోమని చైర్ చూపించాడు. చూడు కీర్తి, జరిగిందేదో జరిగిపోయింది, జరిగిన దాన్ని మనం ఇక మార్చలేం, దీన్ని నువ్వు కూడా ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అందరికీ మంచిది అన్నాడు భరత్. భరత్ వైపు కోపంగా చూసింది కీర్తి. వీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని మేము అందరం కోరుకుంటున్నాం, నువ్వు కూడా పరిస్థితి అర్థం చేసుకుని విక్కీకి దూరంగా ఉంటే అందరికీ మంచిది అన్నాడు భరత్. అంటే వీళ్ళిద్దరూ కలిసి హ్యాపీగా ఉంటే నేను చెక్కభజన చేస్తూ కూర్చోవాలా వీళ్ళని చూస్తూ? అలా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు, ఎప్పటికైనా విక్కీ నాకే సొంతం, విక్కీ వైషులను కలవనివ్వను, అందుకోసం ఎంత దూరమైనా వెళ్తాను అనుకుంది మనసులో. సరే విక్కీ, నిన్ను చూడాలనిపించింది వచ్చాను, వెళ్తాను, బాయ్ ఇంకా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. రాత్రి శోభనానికి ఏర్పాట్లు జరిగాయి. ఆడవాళ్ళందరూ కలిసి వైషుని రెడీ చేశారు. ప్రకాష్, భరత్ విక్కీని రెడీ చేశారు. తర్వాత వాళ్ళిద్దరినీ కలిపి కూర్చోబెట్టి దంపతులకు వాయనం ఇప్పించారు. పూబంతులాట ఆడించారు. ఎవరు గెలిచి ఉంటారంటారు? ఇంకెవరు, మన వైషునే. కష్టపడి ఓడిపోయి మరీ గెలిపించాడు పాపం మన విక్కీ. తర్వాత ఒకరి చేత్తో ఒకరికి స్వీట్ తినిపించారు. వైషు కోపంతో విక్కీ నోట్లో కుక్కితే విక్కీ భయపడుతూ పెట్టాడు. ఇదంతా వసుధ, ప్రకాష్ గారు గమనిస్తూనే ఉన్నారు. తర్వాత వైషుని రూమ్లోకి తీసుకెళ్లారు జాగ్రత్తలు చెప్పడానికి. విక్కీని కూడా ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేసిన రూమ్లోకి పంపించారు. విక్కీకి ఆ సెటప్ అంతా చూస్తుంటే టెన్షన్గా ఉంది. రూమ్ అంతా రోసెస్తో అందంగా డెకరేట్ చేస్తుంది. బెడ్ మీద మల్లె పువ్వులు, గులాబీ రేకులు అందంగా డిజైన్ వేశారు. మధ్యలో హార్ట్ రెండు కలిసేలా సింబల్ వేశారు. ఈ డెకరేషన్ ఏంటో, ఈ గోల ఏంటో. అవును, వైషు రూమ్లోకి వచ్చాక ఈ బెడ్ డెకరేషన్ అంతా నేల మీద విసిరి కొడుతుందా లేక నా మొహం మీదనా? నేల మీద కొడితే బాగుండు, నా మొహం మీద కొడితే ఎవరైనా తెలిస్తే పరువు పోతుంది. పాపం దీన్ని ఇంత అందంగా డెకరేట్ చేసిన వాళ్ళు ఎవరో, వాళ్ళ శ్రమంతా వేస్టే. అయినా వాళ్ళ పిచ్చి కానీ ఇలా అందంగా డెకరేట్ చేసి రూమ్లో తోసేసే అంత మాత్రాన శోభనాలు జరిగిపోతాయా? ఫస్ట్ నైట్ రూమ్లో ఇలా ఆలోచించే ఏకైక వ్యక్తిని నేనే అయ్యుంటాను. ఏంటో నా కర్మ అని ఒక పని చేస్తే అది వచ్చేలోపు పడుకుని నిద్రపోతే, ఇప్పుడు నిద్ర ఎక్కడొస్తుంది టెన్షన్తో చస్తుంటే. హా, నిద్ర.
నిద్రపోయినట్లు యాక్ట్ చేస్తాను అనుకున్నాడు. ఎస్ ఎస్ ఇదే బెటర్ ఐడియా. విక్కీగా నీ ఐడియా సూపర్ రా, నీకు నువ్వే సాటి, షబాష్ షబాష్ అని తన భుజాలు తానే చరుచుకున్నాడు. తన ఐడియాని ఇంప్లిమెంట్ చేద్దామని బెడ్ మీద పడుకోబోయాడు. ఈలోపు డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వచ్చింది. ఇదేంటి, ఇది అప్పుడే వచ్చేసిందా, థు నా బ్రతుకు అనుకుంటూ డోరు వైపు చూశాడు. ఎదురుగా ప్రకాష్, భరత్ కనిపించారు. వాళ్ళని చూసి హమ్మయ్య అనుకున్నాడు. అవును, ఇదేంటి వీళ్ళొచ్చారు, కొంపదీసి అది శోభనం క్యాన్సిల్ చేసేసిందా ఏదో ప్లాన్ చేసి. దేవుడా నువ్వు ఉన్నావు స్వామి అనుకున్నాడు మనసులో. రే ఏం చేస్తున్నావురా అన్నాడు భరత్. ఏం లేదురా అన్నాడు విక్కీ. మరేంటి అప్పుడే పడక సీన్ వేస్తున్నావు, కనిపెట్టేశాడు యాదవ అనుకొని. అదేం లేదురా, అయినా వైషు రాకుండా మీరొచ్చారేంటి అన్నాడు ఏమైందో తెలుసుకుందామని ఆతృతతో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.